హలో అండి, నేను మీ Vasavi. Welcome to Sritha Reads, అందమైన కథల ఊహాలోకం. ఇంకా నిన్న అంజలి హోటల్ రూమ్కి వచ్చి అక్కడ మనుషులను చూ వాళ్ళ బిహేవియర్ను చూసి అమ్మో ఇంక ఇక్కడ ఉండకూడదు, మా అత్త అడ్రస్ తెలుసుకొని ఎలా అయినా వెళ్ళిపోవాలనుకుంది కదా. ఇంకా ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. అలానే వీడియో చూస్తున్నవారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలానే కామెంట్స్ కూడా ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్దామా? Pranayageetham episode number eight. Anjali fresh అయ్యి వచ్చి బెడ్ మీద పడుకొని ఆలోచిస్తూ, మా నాన్న ఏం చేస్తున్నాడో, ఇంకా మత్తు నుండి లేచాడో, ఇంకా అలానే పడుకొని ఉన్నాడేమో అని అనుకుంటూ, నేను లేనని ఆ ప్రసాద్కి తెలిస్తే మా నాన్నని ఏమేం చేస్తాడేమోనని ఆలోచిస్తూ నిద్రపోతుంది. తెల్లవారుజామున అంజలికి ఒళ్ళంతా చెమటలతో ఉలిక్కిపడి లేచి, ఏంటి నాకు ఇటువంటి కల వచ్చింది, ఆ ప్రసాద్ నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నట్టు వచ్చింది, చిచి ఈ ప్రసాద్ నన్ను కలలో కూడా వదలటం లేదు అనుకొని అంజలి లేచి టైం చూసుకొని టైం ఐదున్నర అవుతుంది, నేను త్వరగా రెడీ అయి అత్తను వెతకడం కోసం వెళ్ళాలి అనుకొని అంజలి లేచి త్వరగా రెడీ అయి తన దగ్గర ఉన్న డబ్బులు వాళ్ళ అమ్మ చైన్ తీసుకొని బ్యాగులో పెట్టి క్రిందకు వస్తూ తన అత్త అడ్రస్సు తీసి చేతిలో పెట్టుకొని ఉంది. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అడ్రస్ చూపించి, మేడం నేను ఈ అడ్రస్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో మీకు తెలుసా అని అడిగింది. రిసెప్షనిస్టు ఆ అడ్రస్ చూసి, ఈ ప్లేస్కు సిటీ బస్సులు వెళ్ళవు, క్యాబ్ బుక్ చేసుకోవాలి అన్నది. మేడం ఈ అడ్రస్కు క్యాబ్ మీరు బుక్ చేయండి, నాకు ఈ ఆన్లైన్ బుకింగ్ తెలియదని చెప్పింది అంజలి. రిసెప్షన్లో ఉన్న ఆమె ఓకే అని క్యాబ్ బుక్ చేసి, మేడం మీరు బయటకు వెళ్ళి టెన్ మినిట్స్ వెయిట్ చేయండి, క్యాబ్ వస్తుందని అంజలికి చెప్పింది. చాలా thanks అండి అని చెప్పి అంజలి బయటకు వచ్చి క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తూ అక్కడ కొంతమంది అంజలి వైపు వెకిలిగా చూసి నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అంజలి వాళ్ళని చూసి, ఉదయం నుండి ఈ పోకిరి వాళ్లకు వచ్చే పోయే వాళ్ళని చూసి కామెంట్ చేస్తూ నవ్వుకుంటూ ఉండటమేనేమో వీళ్ళ పని అని అనుకొని, ఈ ఏరియా అస్సలు బాగలేదు, మా అత్త ఎక్కడ ఉంటుందో త్వరగా కనిపెట్టి ఈ ప్లేస్ నుండి త్వరగా వెళ్ళాలనుకుంది అంజలి. క్యాబు అంజలి ముందుకు వచ్చి ఆగి, మీ పేరు అంజలినా మేడం అన్నాడు అతను. అంజలి అవునని తన చేతిలో ఉన్న అడ్రస్సు డ్రైవర్కి ఇస్తుంది. అతను అడ్రస్ నావిగేషన్ టైప్ చేసి ఆ స్లిప్ అంజలికి ఇచ్చి, మీరు ఎక్కడ మేడం అని డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు. అంజలి కారులో కూర్చొని విండోలో నుండి అక్కడ జనాలను, పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ను ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. అంజలి ఎప్పుడూ ఊరు దాటి బయటకు రాలేదు. తను ఇప్పటి వరకు చిన్న సిటీలో ఉండి వచ్చింది. హాఫ్ అన్ అవర్ తర్వాత రోడ్డుకు రెండు వైపులు చెట్లు ఉండి ఓ పక్క ఇల్లు కూడా కనిపించడం లేదు.
డ్రైవర్ కారు ఆపి, మేడం మీరు వెళ్ళాల్సిన ప్లేస్ ఇదే, కానీ మీరు కొంచెం దూరం నడిచి వెళ్ళాలి, ఎందుకంటే అది వాళ్ళ ప్రైవేట్ రోడ్డు, అన్ని వెహికల్స్ను అలౌ చేయరు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే అలౌ ఉంటుంది అన్నాడు డ్రైవరు. అంజలి కారు దిగి, సరే భయ్యా నేను వెళ్తానులే, మీకు ఎంత మనీ ఇవ్వాలి అన్నది. ఆ డ్రైవరు వెయ్యి రూపాయలు మేడం అని చెప్పాడు. అంజలి మనీ పే చేసి thanks భయ్యా అని చెప్పి బ్యాగ్ తగిలించుకొని నడుస్తూ, త్వరగా మా అత్త ఎక్కడ ఉందో తెలుసుకోవాలి, లేకపోతే నా దగ్గర ఉన్న మనీ అంతా హోటల్ రూమ్స్కి క్యాబ్స్కి అవుతాయని అనుకుంటూ ముందుకు నడుస్తూ కొంచెం దూరంలో ఎదురుగా ఉన్న బంగ్లాను ఆశ్చర్యంగా చూస్తూ, మా అత్త ఇంత పెద్ద ఇంట్లో ఉంటుందా అనుకొని బంగ్లా చుట్టూ చూస్తూ ఉంటే బిల్డింగ్ అంతా సెక్యూరిటీ ఉంటుంది. ఇది డబ్బున్న వాళ్ళ బిల్డింగ్లా ఉంది, ఇక్కడ మా అత్త ఎందుకు ఉంటుంది, నేను రాంగ్ అడ్రస్కి ఏమైనా వచ్చానా అని ఆలోచిస్తూ ఇక్కడ సెక్యూరిటీ చూస్తే భయం వేస్తుంది, వాళ్ళు నన్ను చూడకముందే ఇక్కడి నుంచి వెళ్ళాలని వెనక్కి తిరుగుతుంది. అప్పుడే ముందు విరాట్ కారు, ఆ కారు వెనుక రెండు కార్లు బంగ్లా లోపల నుండి వస్తూ ఉన్నాయి. అంజలి కార్లను చూసి భయపడి పక్కనే ఉన్న చెట్టు చాటును దాక్కొని ఉంది. కార్లు వెళ్ళిన తర్వాత అమ్మయ్య అని బయటకు వస్తుంటే తన తల వెనుక భాగంలో మెడ మీద చల్లగా అనిపించింది. ఏంటి చల్లగా ఉందని చేతిని మెడ మీద వేయబోయేసరికి don't move అంటూ కమాండింగ్ వాయిస్తో ఎవరు నువ్వు అన్నాడు. అంజలి అతని వాయిస్కు భయపడి సమాధానం చెప్పకుండా చూస్తూ ఉంది. అతను మళ్ళీ ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అన్నాడు. అంజలి భయంతో అటువైపు తిరిగి నే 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 అని నత్తిగా మాట్లాడుతుంది. అతను అనుమానంగా ఇటు తిరుగు అని గన్నును అంజలి మెడ మీద నుంచి తీసి అంజలి ఎదురుగా పెడతాడు. అంజలి గన్నును చూసి భయపడి మనసులో ఇక్కడి నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. సెక్యూరిటీ అతను అంజలి తప్పించుకుంటుంది అనుకొని కాలు మీద షూట్ చేశాడు. అంజలి నొప్పితో అమ్మా అని కింద పడి కూర్చుంటుంది. నిన్ను పట్టుకున్నందుకు ఈరోజు మా బాస్ సంతోషంగా ఉంటాడు, ఎందుకంటే నువ్వు మా మీద స్పై చేయడానికి వచ్చావని తెలుసు అని నవ్వుతూ అన్నాడు. అంజలి కాలు నొప్పితో బాధపడుతూ తనకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి అంతా చీకటిగా ఉండి స్పృహ తప్పి పడిపోతుంది. విరాట్ చైర్లో కూర్చొని వెనక్కి వాలి సిగరెట్ వెలిగించి ఆలోచిస్తూ కొన్ని అగ్రిమెంట్ పేపర్స్ను చూస్తూ ఉన్నాడు. విజయ్ లోపలికి వచ్చి విరాట్ వైపు చూసి, అన్నా వెళ్దామా, టైం అవుతుంది.
అని, ఎందుకన్నా అంత టెన్షన్గా ఉన్నావు అన్నాడు. ఈరోజు షేర్ హోల్డర్తో మీటింగ్ ఉంది, అందుకే కొంచెం టెన్షన్గా ఉందిలే, పద వెళ్దాం టైం అవుతుంది అంటూ ఇద్దరు ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. విజయ్ కార్ డ్రైవ్ చేస్తూ, ఎందుకన్నా టెన్షను, నీ ఇన్ఫ్లుయెన్స్తో షేర్ హోల్డర్ని భయపెట్టి ఏదో ఒకటి చేసి మనకు వచ్చేలా చేస్తావు కదా, నీకు అంత కష్టం కాదులే అని, నా ఊహే కరెక్ట్ అయితే ఈ టైంకు అతని వాటాలను అమ్మటానికి ఒప్పించి ఉంటావు, ఏమై కరెక్ట్ అన్నా అన్నాడు. విరాట్ చిన్నగా నవ్వుతూ, అవును విజయ్, నాకు కావాల్సింది పొందటానికి నేను ఏం చేయటానికైనా వెనుకాడను. నాకు కావాల్సింది తీసుకోవటానికి ముందుగా వాళ్లకు మంచిగా చెప్పి చూస్తాను. వాళ్ళు వినకపోతే అప్పుడు నా పద్ధతిలో వెళ్తాను. అది వాళ్ళు బిహేవ్ చేసే పద్ధతిని బట్టి ఉంటుంది. వాళ్ళు నా మాట వినకపోతే వాళ్ళను టార్చర్ పెడుతూ నేను ఎంజాయ్ చేస్తాను అన్నాడు విరాట్. నువ్వు ఇలా ఉన్నందుకే అండర్వరల్డ్ బిజినెస్లో కింగ్గా ఉన్నావు అని, ఇప్పుడు మీటింగ్ ప్రభాకర్ వస్తాడు కదా, అతనిని ఏం చేస్తావన్నా అని అన్నాడు. చూడు విజయ్, ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇష్టం లేకుండా ఎవరూ ఉండరు. ప్రభాకర్కు ముందే చెప్పాను, అతని రెస్టారెంట్ మీద ఉన్న షేర్స్ నాకు ఇవ్వమని అడిగాను. అతను ఇవ్వనని అన్నాడు. అతన్ని ఏం చేయాలో నా ప్లాన్లో నేను ఉన్నానని ఆఫీస్ రావడంతో ఇద్దరు కారు దిగి లోపలికి వెళ్ళారు. విరాట్ రావటం చూసి సెక్రటరీ ఎదురు వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసి, ప్రభాకర్ గారు మీకోసం వచ్చారు, మీటింగ్ రూమ్లో వెయిట్ చేస్తున్నారని చెప్పింది. అన్నా, అతని గురించి నువ్వు చూసుకో, ఏమైనా అవసరమైతే నాకు కాల్ చేయి, నాకు వర్క్ ఉంది, నా క్యాబిన్కి వెళ్తున్నానని చెప్పాడు విజయ్. ఓకే విజయ్, నీ వర్క్ చూసుకో, ఇక్కడ నేను చూసుకుంటానని మీటింగ్ రూమ్కి వెళ్తూ, ఈ ప్రభాకరు ఎర్లీగా వచ్చాడు, లేకపోతే అతని కోసం వెయిట్ చేసి నా టైం అంతా వేస్ట్ అయ్యేది అని రూములోకి వెళ్ళాడు విరాట్. విరాట్ రూమ్లో ఉన్న అతన్ని చూసి హలో ప్రభాకర్, గుడ్ మార్నింగ్ అని విష్ చేసి, నేను మిమ్మల్ని మీట్ అవుతాను అనుకోలేదు. అతని మొహంలో టెన్షన్ చూసి, ముందు మీరు ప్రశాంతంగా కూర్చోండి అని చైర్ చూపిస్తాడు. మర్యాదల తర్వాత, ముందు నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పు అని కోపంగా అన్నాడు అతను. ముందు ఈ అగ్రిమెంట్స్ పేపర్ మీద సైన్ పెట్టు, నీ కొడుకుని జాగ్రత్తగా ఇస్తాను అంటూ అగ్రిమెంట్ పేపర్స్ అతని ముందు ఉంచుతాడు విరాట్. అతను ఆ పేపర్స్ని చదవకుండానే త్వరగా సైన్ చేసి, ఇప్పుడు చెప్పు, నా కొడుకుని ఏం చేశావు? వాడి మీద ఒక్క గీత కూడా పడకుండా ఇస్తానని అన్నావు కదా, నా కొడుకుని పంపించు అన్నాడు అతను. విరాట్ మనసులో, అవును ఒక్క గీత పడలేదు, కానీ అతనికి మత్తు ఇచ్చి అతని మైండ్ కూడా సరిగా పనిచేయకుండా చేశాననుకొని విరాట్ అగ్రిమెంట్ పేపర్స్ తీసుకుంటూ, ఈ పని మీరు ముందే చేసి ఉంటే మీ షేర్లను నేను అడిగినప్పుడు అమ్మితే ఎక్కువ రేటుకు తీసుకునేవాడిని. ఇవ్వనని అప్పుడు పెట్టి చేశావు. ఇప్పుడు నీ కొడుకు కిడ్నాప్ అయ్యి నీ షేర్లను లాస్కి అమ్ముకోవాల్సి వచ్చిందంటూ ఆ పేపర్స్ను డెస్క్లో పెట్టి, ఓకే ప్రభాకర్, పేపర్స్ మీద సైన్ చేసినందుకు చాలా thanks, మీ కొడుకును సేఫ్గా ఇంటికి పంపిస్తాను అన్నాడు. చూడు విరాట్, నా కొడుకు నా దగ్గరికి వచ్చిన తర్వాత వాడిని కోర్టుకు తీసుకువెళ్ళి నీ మీద కేసు పెట్టించి నువ్వు చేసిందంతా నా కొడుకుతో చెప్పించి నువ్వు చేసిన దానికి అంతకంతకు అనుభవించే వరకు నేను నిద్రపోనని బెదిరిస్తాడు ప్రభాకరు. విరాట్ అతని మొహం వైపు చూస్తూ కన్నింగా నవ్వుతూ ఉన్నాడు.